Hello, welcome back to my channel. మీకు చెప్పాను కదా చాలా ప్రోడక్ట్స్ సేల్ చేస్తున్నాం అనేసి. ఇవన్నీ కూడా మీకు ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ లేకుండా చేసినట్టుది. దాంట్లో మోస్ట్లీగా మనం రెగ్యులర్గా ఏ వంట చేసినా కానీ ఇంట్లో ఇది లేకుండా పని కాదు కదా. సో దాంట్లో వచ్చేసేసి మీకు పసుపు అండి. మెయిన్గా ఫుడ్ కంటామినేషన్లో ఎక్కువ పాసిబిలిటీస్ ఉండి చేసేది ఏంటంటే పసుపు అండ్ కారం అంటండి. సో మీకు అవి కూడా కారం అయితే ప్రజెంట్ ఇక్కడ చూపించడానికి లేదు, కానీ మేము వాడే చూపిస్తాం తర్వాత మీకు. సో మన దగ్గర ఉన్న ప్రజెంట్ అంటే ఫుడ్ ఐటమ్స్ కాకుండా, కుకింగ్ ఐటమ్స్ కాకుండా పసుపు అండ్ హనీ అండి. ఇది కూడా ప్యూర్ హనీ మనకి. అలాగే డేట్స్లో 2 టైప్స్ ఆఫ్ డేట్స్ ఉన్నాయన్నమాట. ఇక మన దగ్గర ప్రజెంట్ ఉన్న ఐటమ్స్లో వచ్చేసేసి పసుపు అండి. పసుపులో ఒక 2 టైప్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పసుపు ఇలా మనకి పావు కేజీ ప్యాకెట్స్ చేసి సేల్ చేస్తున్నాము. అదేవిధంగా ప్యూర్ హనీ అనమాట. హనీ వచ్చేసి మీకు నేచర్లో ఎన్ని ఇయర్స్ ఉన్నా అంటే ఎక్స్పైర్ డేట్ లేనిది ఏంది అంటే ఓన్లీ హనీనే అనమాట. హనీ కూడా ప్యూర్ మీకు. ఇది టేస్ట్ ఎలా ఉంటుంది అంటే మీకు తీసుకున్నటువంటి తోటలో పెడతారండి యాక్చువల్గా వీటిని. సో అది ఉంటుంది కదా, పుప్పొడి ఉంటుంది కదండి. సో దాన్ని బేస్ చేసుకుని టేస్ట్ మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి నిమ్మ తోటలో పెట్టినప్పుడు ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది, ఆవ తోటలో వస్తుంది, అలాగే మనకి మొక్కజొన్నలో పెడతారు, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రెయినీలో కొద్దిగా చిక్కదనం ఉంటుంది, సమ్మర్కి వచ్చేసరికి ఆ హీట్కి కొద్దిగా లైట్గా పలచబడినట్టు ఉంటుంది, కానీ గడ్డగట్టదండి. మీరు ప్యూర్ హనీకి ఏదైనా బెల్లం పాకం కానీ అట్లా అరిటీస్ ఏదైనా యాడ్ చేసిన దానికి డిఫరెన్స్ ఎలా ఉంటుందంటే మీకు కింద కొన్ని మంత్స్ అలాగే పెట్టేసేస్తే గడ్డ కడుతుంది అనమాట. ఇది మీకు ఇయర్స్ టుగెదర్ ఎన్ని ఇయర్స్ అని పెట్టుకోండి, అసలు ఏమాత్రం కూడా ఇలాగే ఉంటుంది అనమాట, కన్సిస్టెన్సీ మారదు. డైట్ చేసే వాళ్ళకి అంటే లెమన్తో కలిపి తీసుకునే వాళ్ళకి, అలాగే ఏదైనా జ్యూసెస్లో కానివ్వండి, డైలీ కూడా హ్యాపీగా వాడచ్చు. అండ్ మెయిన్గా చిన్నపిల్లలకైతే మాత్రం రోజు మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్ తినిపించడం వల్ల ఏంటంటే డైజెషన్ బాగా ఉంటుందన్నమాట. చాలా మంచిది, ట్రై చేయండి. నాకు చాలామంది తీసుకొని కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు దీనికి. అండ్ నెక్స్ట్ చెప్పబోయే ఐటమ్ వచ్చేసేసి ఇది కలర్కి దీనికి చాలా వేరియేషన్ ఉంది కదా. ఎస్, ఇది వచ్చేసేసి మనకి రెగ్యులర్గా వాడేటువంటి అంటే ఫేస్ కండి. ఇది వచ్చేసి మనకి పచ్చి పసుపు అంటారు, ఇది వచ్చేసి ఎండు పసుపు అంటారు అనమాట. మీకు ఇట్లా ప్యాకింగ్ ఇచ్చేదంతా కూడా ఎండు పసుపు అనమాట. సో మీకు పచ్చి పసుపు దేనికి వాడదామంటే ఓన్లీ పూజలకి, అలాగే గడపలు పూసుకోవడానికి, ఫేస్కి, స్కిన్కి వాడుతూ ఉంటాం అనమాట. కాళ్ళు పూసుకోవడం వాడుతూ ఉంటాము. పచ్చి పసుపు అంటే మీకు ఇలా స్మెల్ చూస్తే కనిపెట్టచ్చు అనమాట, అంత బాగుంటుంది అసలుకి. మీకు పచ్చి పసుపు చేతులు పూసుకొని రాసినప్పుడు స్కిన్ పైన చాలా ఎక్కువ టైం వరకు అంటే 2-3 డేస్ వరకు కూడా ఆ కలర్ అనేది పోదనమాట, స్కిన్కి అలాగే ఉంటుంది. అదే ఎండి పసుపు పూసుకున్నారనుకోండి పొడి పొడిగా రాలిపోతుంది, కలర్ పోతుంది అనమాట. అది డిఫరెన్సియేషన్. పచ్చి పసుపుని డైరెక్ట్గా పట్టించి పీల్ ఆఫ్ చేసేసి వాడేసేస్తారు. ఎండు పసుపు ఏంటంటే కొమ్మలు తీసుకొని వచ్చి దాన్ని ఉడకపెట్టి పీల్ ఆఫ్ చేసి కట్ చేసి బాగా డ్రై చేసి ఎండబెట్టిన తర్వాతనే మీకు జున్ను పట్టిస్తారనమాట. ఎటువంటి అంటే మీకు దీంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏం యాడ్ చేయకుండా, కలర్స్ యాడ్ చేయకుండా ఉండేవి అనమాట. చాలామంది తెలియదు రెండు రకాలు ఉంటాయనేసి. అంటే ఒకటే పసుపుని స్కిన్కి వాడచ్చు అండ్ వంటలు వాడచ్చు అని కాదండి. వంటల్లో వాడే పసుపు వంట పసుపు అంటారు, అదే ఎండు పసుపు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఇలా ప్యాక్ చేసి ఇస్తున్నాం అనమాట. ఇది మినిమం పాకే తీసుకోవాలి. మీకు పచ్చి పసుపు కావాలి అంటే వచ్చే శ్రావణ మాసానికి అంతా రెడీ అయిపోతుంది మన దగ్గర. ఓన్లీ 100 గ్రామ్స్ మాత్రం ప్యాక్ చేస్తాము, ఎక్కువ అవైలబిలిటీ లేదనమాట. ఇదండి పసుపు గురించిన విషయాలు. మీకు కావాలంటే వాటర్లో చెక్ చేసుకోవచ్చు. Purity 100%, no doubt at all. అయితే మన దగ్గర డేట్స్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి కదా. మన దగ్గర అయితే మాత్రం 2 వెరైటీస్ సేల్ చేస్తున్నాము. ఇది వచ్చేసి ఫస్ట్ క్లాస్ అండి. ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 1100 రూపీస్ పడుతుంది కేజీ. సైజ్ చూసారు ఎంత పెద్దగా ఉందో మీకు. దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. కలర్ కూడా వేరే ఉంటుంది. దీంట్లో కండ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. డైట్ చేసే వాళ్ళు మార్నింగ్ ఏదైనా సీజన్ ఫ్రూట్ తీసుకొని రెండు తీసుకున్నాను చాలా అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఇది చూడండి, ఇది కూడా అంతే కిమియా డేట్స్, ఇది ఒక వెరైటీ అనమాట. మీరు డేట్స్ చూసుకున్నట్లయితే చాలా వెరైటీస్ ఉంటాయి కదా. ఎవరికైనా కావాలంటే కూడా మంచి మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్ సేల్ చేస్తున్నాం వీటిని. ఓకేనా? మరి ఇవి కాకుండా అండ్ ఎప్పుడు కూడా మన దగ్గర రెడీగా ఉండేది ఈ బెల్లం అనమాట, జాగ్రీ. ఇది కూడా అంతే, అసలు ఎటువంటి కాల్షియం కార్బోనేట్స్ కానీ కలర్స్ కానీ యాడిటివ్స్ ఏం యాడ్ చేయకుండా ప్యూర్గా మనకి షుగర్ అంటే చెరుకు నుంచి తీసినటువంటి బెల్లము. దీంట్లో ఎటువంటి చక్కెర యాడ్ చేయరు. అసలుకి మీకు తెలిసిన రవ్వ రవ్వగా ఉంటుందండి బెల్లం పట్టుకున్నట్లు చేసినప్పుడు. అరసల బెల్లం అంటూ ఉంటారు. ఇది మనకి గుంటూరు సైడ్ వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. కలర్ డార్క్గా ఉంటుంది. కలర్ తగ్గుతుంది వస్తూ ఉంది అంటే దాంట్లో మీకు ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన లెక్క అనమాట. ఇవన్నీ అయితే మనకి ప్రజెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకొని ప్రీ ఆర్డర్ చేసుకొని బుక్ చేసుకోండి. ఇవి కాకుండా ఇంకా మన దగ్గర వచ్చేసేసి పికిల్స్ విషయానికి వచ్చేసేస్తే ఇంట్లో ఉన్న లేడీస్తో మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ చేసిన పికిల్స్ అండి. నాన్ వెజ్ పికిల్స్లో అయితే మాత్రం చికెన్ పికిల్ ఉంది. చికెన్ పికిల్ తీసుకున్న వాళ్ళకి మంచి రివ్యూ ఇచ్చారు, చాలా బాగుంది అనేసి. ఇప్పుడు కూడా ఆర్డర్ ఇచ్చి ఉన్నా ఇంకా చేయించాలన్నమాట. అండ్ నెక్స్ట్ అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ అందరికి కూడా మామిడికాయ చట్నీ కూడా ఉంటుంది. అలాగే పచ్చళ్ళ కారం ఉంటుంది, సంబార్ కారం ఉంటుంది. గుంటూరు వాళ్ళు తెలిసే ఉంటుంది కదా, సంబార్ కారం అంటారు, మసాలా కారం అంటారు, కూర కారం అంటారు. ఇది కూడా వెళ్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మునగాకు అండి మెయిన్గా. సో మునగాకు విషయానికి వచ్చేసేస్తే కారపొళ్ళు ఎప్పుడూ రెడీగా ఉన్నాయి. చాలామంది తీసుకున్నారు, మళ్ళీ మళ్ళీ చేయించుకుంటున్నారు అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అవిసె గింజల పొడి, మునగాకు పొడి, అలాగే కరివేపాకు పొడి ఉంటుంది మీకు. అండ్ నెక్స్ట్ సీజన్ వచ్చేసి రైనీ సీజన్ కదండి. మీకు ఇప్పుడు ఇది ఉంటుంది కదా మనకి అల్లంతో చేస్తాం కదండి, డ్రై జింజర్ అంటాం కదా. సో సొంటి పొడి కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. అలాగే బై ఆర్డర్ ఏదైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గోంగూర పొడి కానీ ఇట్లా కూడా చేసిస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ స్వీట్స్ విషయానికి వచ్చేసేస్తే అందరూ లైక్ చేస్తున్నారండి, నిజంగా చెప్తున్నాను, ట్రస్ట్ మీ. తీసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మీరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే నేను కింద కమెంట్ చేయండి. నేతి అరిసెలు అండి, చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే నేతి అరిసెలు మీరు మళ్ళీ మర్చిపోరు, అంత బాగుంటాయి అనమాట. సాఫ్ట్గా ఉంటాయి, అసలుకి పట్టుకుంటే ఆ ఫ్లేవర్ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట బాగా. అండ్ ఎన్నెన్నో స్వీట్స్ తింటుంటాం కదా, అరిసెలు అనేటివి మన ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. ఎన్ని తిన్నా కానీ అరిసెలకి అస్సలు సాల్ట్ ఏది రాదనమాట. లైట్గా నువ్వులు వేసి మంచి క్వాలిటీ బెల్లంతో నేతిలో కాల్చిన అరిసెలు అనమాట. అండ్ మినపసున్నుండలు బేసిక్గా చెప్తూ ఉంటారు పెద్దలు ఎప్పుడు కూడా, వెనకటి కాలం అనేవాళ్ళు అనమాట. ఎవరైనా వీక్గా ఉండి బలహీనంగా ఉంటే సో వాళ్ళకి ఏదైనా సున్నుండలు చేసి పెట్టంటారా బాగా ఉంటుండే వాళ్ళు కదా. సున్నుండలు మంచి బలాన్ని ఇస్తాయన్నమాట. వీక్గా ఉన్న పిల్లలు కానివ్వండి, అండ్ స్ట్రాంగ్గా బోన్స్ లేకుండా కింద పడితేనే ఇరిగిపోతుంటారు కదా పిల్లలు వీక్గా ఉండి, అలాంటి వాళ్ళకి కానివ్వండి, కొద్దిగా మిడిల్ ఏజ్లోకి వచ్చి ఆ ఏజ్లో యంగర్స్ ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఎక్కువ స్టామినా కావాలి, బోన్స్ గట్టిగా ఉండాలి, స్ట్రెంత్ ఉండాలంటే మినపసున్నుండలు చాలా మంచిదన్నమాట. అండ్ ఈవెన్ నాకు కూడా బ్యాక్ పెయిన్ చాలా ఇయర్స్ సఫర్ అవుతున్నా కదండి, రెగ్యులర్ తీసుకుంటాను. అది చేంజ్ మీరు గమనిస్తారనమాట. మినపసున్నుండలు ఏంటంటే మెయిన్గా బ్యాక్ బోన్కి చాలా స్ట్రెంత్ ఇస్తాయండి. సో దాంట్లో కూడా బెల్లంతో చేసిన సున్నుండలు, మీకు అది కూడా పప్పుతో కాదండి, రాగా మినుము తీసుకొని వచ్చి క్లీన్ చేసి వాటిని మనకి బట్టీలో బాగా వేయిస్తారు కాబట్టి లోపల వరకు కూడా గింజ బాగా వేగుతుందనమాట. దాన్ని మనకి ట్రెడిషనల్ పద్ధతిలోనే ఇసురాయిలో పోసి ఇసిరిస్తారు. ఇసిరించి దాంట్లో ఉన్న పొట్టు తీసేసేసి నూక తీసేసేసి దాన్ని జున్ను పట్టిస్తారండి. దాంట్లో బెల్లము లైట్ ఇలాచి వేసి మీకు రెడీగా ఉంటుంది పౌడర్ కూడా. పౌడర్ తీసేసుకోవచ్చు కావాలంటే, లేదు అంటే కూడా రెడీ టు ఈట్ లాగా మంచి క్వాలిటీని వేసేస్తారు. మాకు చాలామంది లాస్ట్ టైం కూడా ఒక్కొక్క 2 kgs 3 kgs order ఇచ్చారు, మళ్ళీ కూడా ఆర్డర్ ఇచ్చారు, చాలా బాగున్నాయంట. లైట్గా అక్కడ మనం డ్రై ఫ్రూట్స్ చేసేస్తాం, అదొక వెరైటీ. సున్నుండలు అండ్ నేతరసలు అండి, ఎవరి టైం అసలుకి చాలా బాగున్నాయి. కావాలంటే బుకింగ్ చేసుకోండి. పిక్లు చెప్పాను కదా, ప్రజెంట్ మీరు ఏదైనా ఆర్డర్ చెప్తే కనిపిస్తున్న నెంబర్కి బుక్ చేసేసుకోండి. క్వాలిటీ ఇస్తున్నాము. ఇంకా హాట్స్ విషయానికి వచ్చేసేస్తే కొన్ని మాత్రం స్పెసిఫిక్గా ఉన్నాయన్నమాట hot items. And next coming డేస్లో మనకి హెల్త్ వర్షన్లో ఆలోచించి జొన్న రవ్వ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాము. అలాగే పాలిష్ లేని బియ్యం అండి, అంటే ప్యూర్గా ముడి బియ్యం అని చెప్పాను కానీ సెమీ పాలిష్, మనకి వీట్ కలర్లో ఉన్న బియ్యం కూడా మంచిగా క్వాలిటీ, మాకు ఇంట్లో పండిన బియ్యం వడ్లతోనే. ఇప్పుడైతే ఎక్కువ హై క్వాంటిటీ లేదు, కొన్ని రోజుల వరకు అయితే కొద్ది కొద్దిగా మీరు శాంపుల్ తీసుకొని టెస్ట్ చేయండి. మీకు నచ్చితే నెక్స్ట్ జనవరి నుంచి కూడా బల్క్లో కూడా కావాలంటే మీకు బై ఆర్డర్తో మీకు పాలిష్ లేకుండా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా బియ్యం కూడా మేము పంపిస్తాము. నెక్స్ట్ ఫ్యూచర్లో కొన్ని యాడ్ చేయాలనుకుంటున్నాను. మరి మీరు నా సారీ బిజినెస్ని ఎంకరేజ్ చేసినట్టుగానే దీన్ని కూడా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ, మీకు ఎవరికన్నా కొన్ని ప్రోడక్ట్స్ కావాలంటే బుక్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ షేర్ ఒక లిస్ట్ ఇస్తానండి, ఏమేమి ఉన్నాయని కూడా లిస్ట్ ఇస్తాను. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ప్రొడక్ట్స్ కావాలంటే నెంబర్కి వాట్సాప్ చేసి ప్రొడక్ట్స్ మీరు బుక్ చేసేసుకోండి. ఓకేనా మరి, బాయ్.